భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు Systematic Voters Education Electoral Participation కార్యక్రమంలో భాగంగా ఓటు హక్కు వినియోగంపై ప్రతి ఒక్కరికి తమ ఓటు విలువను తెలిపే విధంగా గ్రామీణ మరియు పట్టణ ప్రాంత ఓటర్లకు చైతన్యం కల్పించడానికి పదిహేడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వేములవాడ పట్టణంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల తమ కళా ప్రదర్శనను ప్రదర్శించారు. ఆటపాటల ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఓటు హక్కు మనందరి హక్కు అని రాజ్యాంగం ద్వారా కల్పించిన ఓటు హక్కును భారతదేశంలోని పౌరులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కళాకారులు అవగాహన కల్పించారు.
సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా, అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా, అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా, అమ్మలాంటి ఓటును నువ్వు అమ్ముకోకురా. ఓటు విలువ తెలియజేయ కదులు సోదరా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. ఐదేళ్ల పాటు చేసే పొరపాటు, ఐదేళ్ల పాటు చేసే పొరపాటు. ఓటు చాలా రాసుకుంటే జీవితం మనకైపోయినాము ప్రచారం. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. నువ్వేసే ఒక ఓటు దేశమంతుంది నీ భవిష్యత్తు. ఓటు ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. సామాన్యుని ఆయుధమే ఓటు హక్కురా, సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. సమ సమాజ నిర్మాణానికే దిక్కురా. సమ సమాజ నిర్మాణానికే.
ప్రకాశంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి రాజన్న సిరిసిల్ల జిల్లా ఆ, కళాకారులైన మేము పొత్తూరి రాజు ఆ, టీం తరపు నుండి ప్రతి వార్డులో, ప్రతి పల్లెలో చాలా విరివిగా ప్రచారం చేస్తున్నాం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన యువతి యువకులందరూ కూడా కంపల్సరీ ఓట్ల ఓటు హక్కు యూటిలైజ్ చేసుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి పసి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆ, ముసలి వాళ్ళ వరకు కూడా ఓటు హక్కు ఉన్న వాళ్ళందరూ కూడా కంపల్సరీ యూటిలైజ్ చేసుకోవాలని ప్రతి వార్డులో ప్రచారం చేస్తున్నాం. దీనికి సహకరించిన, ఈరోజు సహకరించిన తిప్పాపూర్ ఏరియా హాస్పిటల్ ప్రజలందరికీ కూడా పేరు పేరున మా తెలంగాణ సాంస్కృతిక సారథి రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.